ఉన్నారు. కాబట్టి మనం గురు పరంపరను ఆశ్రయించాలి తప్పకుండా. ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ చూ చూపిస్తున్నారు చూడండి, కృతయుగంలో తపస్సు చేస్తున్నారు వేల వేల సంవత్సరాలు. ఇప్పుడు అంత శక్తి లేదు, అంత ఆయుష్ లేదు. త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు చేశారు. యజ్ఞ యజ్ఞం చేస్తూనే భగవంతుడు ఆహ్వానిస్తే వచ్చి వాళ్ళను అనుగ్రహించేవారు. ఇప్పుడు అటువంటి శక్తి ఎవరికి లేదనమాట, అటువంటి మంత్రోచ్చారం చేసే శక్తి లేదు. అలాగే ద్వాపర యుగంలో కూడా శ్రీ విగ్రహారాధన ఎంతో శుచి శుభ్రతతో చేసేవాళ్ళు నిష్టగా. అప్పుడు భగవంతుడు వచ్చి స్వయం అక్కడ కూర్చొని వాళ్ళు పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించేవారు, వాళ్ళకు అనుగ్రహించేవారు అనమాట. ఆ ఇప్పుడు కలియుగంలో అంత అటువంటి శక్తి లేదు కాబట్టి కేవలం చాలా సులభమైన విధానం హరినామ సంకీర్తనం ఇచ్చారు. కలియుగ ధర్మం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడము చాలా సులభమైన విధానం. మనము ఈ విధంగా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారానే మనము ఈ కలియుగంలో భగవత్ సాక్షాత్కారం పొందుతామన్నమాట. ఆ యుగాల్లో ఏం చేశారో అటే అదే అదే విధమైన ఫలితం భగవంతుని సాక్షాత్కరింపజేసుకొని భగవద్ధామం వెళ్ళడం. ఆ యుగాల్లో అంత కష్టమైన పని ఈ కలియుగంలో చాలా సులభతరమైందండి. ఆ ఈ కలియుగంలో ఎన్నో దుర్గుణాలు ఉన్నాయి, కలి దోషనిదే రాజన్, కానీ ఒక మహద్గుణం ఉంది. ఏంటంటే కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కృష్ణుని కీర్తించడం ద్వారా ముక్తి పొందుతారు ఈ ఓ రాజా పరీక్షిత్ మహారాజా అని శుకదేవ గోస్వామి బోధిస్తున్నారు. కలియుగంలో హరినామ సంకీర్తనం చేయడం ద్వారానే చాలా సులభంగా శీఘ్రంగా భగవంతుణ్ణి పొందుతారు జనులు. చాలా సులభమైన విధానం. కలియుగంలో జన్మ తీసుకొని భగవద్ధామం వెళ్ళాలని ఈవెన్ దేవతలు కూడా కోరుకుంటారండి. దేవతలు కూడా మేము కలియుగంలో జన్మ తీసుకొని సులభంగా హరినామం చెప్పేసి భగవద్ధామం వెళ్ళిపోవాలని దేవతలు కూడా కోరుకుంటాడు. అటువంటి చాలా మంచి అవకాశం.